నేను విన్న విషయం నిజమా కాదా నాకు ఒకటి చెప్పండి. ఇప్పటి వరకు కూడా మీ పెన్షన్ కానీ మీకు కావాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ కొన్ని ఆగిపోయినాయని విన్నాము. అది ఎంతవరకు మా ప్రేక్షకులకు కావచ్చు, మన medical department కావచ్చు, తర్వాత మిమ్మల్ని ఇష్టపడే జనాలకు కావచ్చు, ఈ విషయాన్ని మీరు మా MHI TV ద్వారా చెప్పాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. ఈ 4 సంవత్సరాల నుంచి పోరాటం అంటే మాజీ డైరెక్టర్ గడాల శ్రీనివాసరావు గారు నేను కేసీఆర్ గారిని ఏదో అన్నానన్నట్టు నాకు 3 ఇంక్రిమెంట్లు కట్ చేశారు. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు పైన ఆఫీసర్స్ అందరూ పంపించారు, కానీ ఆయన చేయకుండా అలాగే ఉంచేశాడు. దానికి నేను చేసిన తప్పు ఏం లేదు. ఎక్కడ వేల కోట్లు తిన్న వాళ్ళందరికేమో అన్నీ జరుగుతున్నాయి. ఆ ఖాళీ గడాల శ్రీనివాసరావు గారు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది అన్న ఉద్దేశంతో నువ్వేం చేయగలుగుతావు అన్నది తను చేశారు. ఆ విధంగానే నాకు అన్నీ ఏది కూడా రాకుండా ఖాళీ నాకు 37,000 రూపాయలు పింఛనే వస్తుంది. ఎందుకు పింఛనే వస్తుంది, దాని గురించి రాలేదంటే నాటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, నేటి సిఎస్ మేడం గారు, ఆవిడ కూడా అనేక సార్లు చెప్పింది. కానీ ఆయన వినకుండా మొండిగా ప్రవర్తించి అలాగే పెట్టాడు. ఆ ఫైల్ ఏది కూడా ఇంత మటుకు ముట్టుకోలేదండి, ఏది రాను కూడా రాలేదు. దానికి ఎందుకు రాలేదు అనేదానికి వాళ్ళకే అర్థం కావాలి. కానీ కక్షపూరితంగా చేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలుసు కూడా. కానీ ఎవరు కూడా దాని మీద చొరవ తీసుకోవట్లే. నేడు వచ్చిన రవీంద్ర నాయక్ గారు కూడా ఆయన కూడా క్వశ్చన్ వేస్తే ఆయన ఇంత మటుకు దాని గురించి కూడా ఏం పట్టుకుచ్చుకోలే. కానీ ఆయనకు కూడా సెక్రటరియట్ నుంచి లెటర్స్ వచ్చినాయి, ఆవిడ అన్నీ చేయమని నేడున్న మంత్రి గారు కూడా చెప్పారు. కానీ ఆయన యాక్షన్ తీసుకోవట్లేదు, ఎవరు కూడా చెయ్యట్లేదు. మరి ఎందుకు చేయకుండా ఉండేందుకు వేల కోట్లు దోసుకున్నది లేదు, ఎవరిని అన్యాయం చేసింది లేదు, ఎవరిని ముంచింది లేదు. 33 ఏళ్ళ సర్వీస్ నేను సిన్సియర్గా చేసినందుకు ప్రతిఫలం అది అనేది నాకు అర్థమవుతుంది. వేల కోట్ల తిన్న మాజీ డైరెక్టర్ గారిని కనీసం ప్రజలకు అందాల్సిన కరోనా పైసలు అయితేమి, నేషనల్ health మిషన్ పైసలు అయితేమి, నేను అన్ని పాంప్లెట్స్ కూడా ప్రింట్ చేసి ఆధారాలతో సహా ఇచ్చిన, పాత మంత్రి గారు health మినిస్టర్ గారికి హరీష్ రావు గారికి ఇచ్చిన, నేటి మంత్రి గారు దామోదర్ నరసింహ సార్కి కూడా ఇచ్చా. కానీ ఎక్కడ కూడా యాక్షన్ జరగట్ల. డబ్బున్నోడికి ఒక నీతి, డబ్బు లేనోడికి ఒక నీతి అనేది medical department లో క్లియర్ కట్గా తెలుస్తుంది. అది దాని కథ, అంతేగాని ఇంకంతకన్నా ఏం లేదు.